Welcome back to Vastra Boutique. WhatsApp number వచ్చి 9381995783. ఇది ఇక్కత్తు మనకి యోక్ పార్ట్లో ఫ్లవర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది విత్ బఫ్ హ్యాండ్. ఇది వచ్చి సైజ్ వచ్చి ఎల్ సైజు. ఇక్కడ యోక్ పార్ట్లో కూడా జిగ్ జాగ్ చేస్తున్నాము. ఇక్కడ కూడా కింద జిగ్ జాగ్ చేస్తున్నాము. 46 లెంత్. ఇన్ కాస్ట్ వచ్చి 950. కాటన్ అండి. ఇది వచ్చి మనకి ఫ్రంట్లో వచ్చి యోక్ పార్ట్లో వచ్చి వీ నెక్ వస్తుంది. ఇట్లా పోల్టీ బాల్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది మనకి ఇక్కడ కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇక్కడ పైపింగ్ అనేది కూడా ఇచ్చాము. బోత్ సైడ్స్ అలానే ఉంటుంది. ఇది వచ్చి త్రీ ఫ్రిల్స్, మీకు ఫుల్ గోల్ ఉంటుంది. విత్ కాటన్ లైనింగ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1750. లెంత్ వచ్చి 46, సైజ్ వచ్చి ఎక్సెల్. కాటను ఫ్రంట్లో వచ్చి యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. ఇట్లా మనకి హ్యాండ్స్ వచ్చి ఇట్లా బఫ్ లాగా వచ్చి ఇక్కడ 3/4 వచ్చి ఎలాస్టిక్ వస్తుంది. ఇది వచ్చి మనకు ట్రయాంగిల్ షేప్ అనేది వచ్చి వీటికి మనకి లీవ్స్కి ఎంబ్రాయిడింగ్ వస్తుంది. మళ్ళీ కింద కూడా మనకి ఇట్లా జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ కూడా మనకు 1750. లెంత్ వచ్చి మనకు 47 ఉంటుంది. సైజ్ వచ్చి ఎక్సెల్. ఫ్రంట్లో వచ్చి మనకు వీనెక్ అనేది వస్తుంది. ఇక్కడ ట్రయాంగిల్ షేప్ రెడ్ అనేది వస్తుంది. విత్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ఇది హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకు రౌండ్ నెక్ ఉంటుంది. విత్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇది కాటన్ లైనింగ్ ఉంటుంది. లోపల ఇంటర్లాక్ మనకు చాలా బాగుంటుంది. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. కింద వచ్చి వన్ ఫ్రిల్ అనేది ఉంటుంది. సైజ్ వచ్చి ఎల్ సైజు. ఇంకా కాస్ట్ కూడా 1750. ఇది కూడా హార్ట్ షేప్ అనేది వస్తుంది. కోరా కాటను. ఇక్కడ మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకటి వి షేప్ అనేది వస్తుంది. మొత్తం ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకు పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా బఫ్ హ్యాండ్స్ మాదిరిగా వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా వస్తుంది. మళ్ళీ మనకి ఇది వచ్చి సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్. కింద అనేది వన్ ఫ్రిల్ ఉంటుంది. ఇది బ్లాక్. మనకి ఇక్కడ వచ్చి కాలర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ ఫ్రంట్లో వి షేప్ వచ్చి హ్యాంగింగ్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా కుచ్చులాగా వస్తుంది. మనకి కింద అనేది ఒక 10 ఇంచెస్ దాకా ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 999. ఇక్కత్ అండి. స్క్వేర్ నెక్ అనేది వస్తుంది మనకి. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది ఇట్లా బఫ్ అనేది వస్తుంది. ఇక్కడ జిగ్ జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది యోక్ పార్ట్ దగ్గర. కింద కూడా జిగ్ జాగ్ ఫ్రిల్ వస్తుంది. 46 లెంత్, సైజ్ వచ్చి ఎక్సెల్. దీని కాస్ట్ వచ్చి 999. ఇది వచ్చి ఫ్రంట్లో వచ్చి మనకి బోట్ నెక్ లాగా వస్తుంది. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఫుల్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి ఎల్. లెంత్ వచ్చి మనకి 47 ఉంటుంది. 999.
ఇక్కత్ అండి. ఇది మనకి నెమలి పింఛం కలర్ వస్తుంది. వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి 3/4 హ్యాండ్స్ వచ్చి ఇక్కడ పఫ్ అనేది వస్తుంది కుచ్చులాగా. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. త్రీ ఫ్రిల్స్, జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఇది 1550. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. మనకి మంచి నెమలి పింఛం కలర్, సీ గ్రీన్ అనేది వస్తుంది. స్క్వేర్ నెక్ వచ్చి ఇక్కడ మనకి సమోసా డిజైన్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి బఫ్ హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి XL, త్రీ లేయర్స్ వస్తుంది. విత్ కాటన్ లైనింగ్ ఉంటుంది. 1750. ఇక్కత్ అండి. బ్రౌన్ కలర్ వస్తుంది. యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి ఎల్ సైజు, విత్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. కాస్ట్ వచ్చి 999. ఇది ఇక్కత్తు టమోటా రెడ్ వస్తుంది. మనకు ఫ్రంట్లో వి షేప్ అనేది వస్తుంది. విత్ క్రాస్ కటింగ్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వి షేప్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 46 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 999. ఇక్కత్ అండి. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ మనకి ఇక్కడ కుచ్చులాగా వస్తుంది. 3/4 హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ఎలాస్టిక్ అనేది వస్తుంది. త్రీ ఫ్రిల్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకు 1550. డార్క్ సీ గ్రీన్ అండి. ఇక్కడ ఫ్లవర్ నెక్ చూడండి ఎంత బాగుందో. స్టిచ్చింగ్ కూడా ఎంత సూపర్గా ఉంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా పఫ్ వచ్చి ఇక్కడ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇక్కడ జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఒక పార్ట్లో కింద కూడా జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 999. ఇది ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. ఇక్కడ ఓపెన్ బటన్స్ వస్తుంది. మనం ఫీడింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. చూడండి, త్రీ ఫ్రిల్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకు 1450. ఇక్కత్ అండి. ఇది మనకి యోక్ పార్ట్లో వచ్చి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇలా మనకి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి 999.